లూకా సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. యేసు నలభై దినములు ఉపవాస ప్రార్థన చేయుచు తండ్రితో ఉన్నాడు. అక్కడేం జరిగిందో మనకు తెలియదు. ఎవరైనా ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు ఒక వ్యక్తి చాలా కలవరపడునని మనకు తెలియను. ఆ వ్యక్తి సాతాను. నీవు దేవునికి సమీపంగా ఉండుటకు వచ్చినప్పుడు సాతాను చాలా కలవరపడతాడు. నీవు చెడ్డ స్నేహితులతో వెళ్ళినప్పుడు అతడు చాలా సంతోషిస్తాడు. నీవు లేఖనాలు చదువుచున్నప్పుడు నీ తప్పైన తలంపులు సరిచేయబడతాయి మరియు నీవు శుద్ధి చేయబడుతూ ఉంటావు. నీవు లేఖనాలను చదివి వాటిని ధ్యానించి ప్రార్థించినప్పుడు, దేవుని ఆత్మ నీ ఆత్మతో సంప్రదించినప్పుడు నీవు దేవుని తలంపులు పొందుకుంటావు. ఆత్మ ద్వారా మనము ప్రవచన శక్తిని మరియు లేఖనాలను వివరించే జ్ఞానాన్ని పొందుకుంటాము. అన్ని సమయాల్లో ప్రయోజనకరంగా వాడబడుటకు మనిషి యొక్క మనస్సునకు క్రమమైన ఆహారం అవసరం. నీ మనస్సును దేవుని వాక్యంతో నింపుకున్నట్లయితే నీ మనసు అన్ని సమయాల్లో వాక్యం మీద ధ్యానముంచుట్లో నిమగ్నమై ఉంటుంది. నీవు దేవుని వాక్యాన్ని ఎరిగి ఉన్నట్లయితే నీవు భద్రంగా ఉంటావు. శరీరము దేవుని యొక్క అదుపులోనికి తీసుకుని రాబడవలసి ఉన్నది. యేసు ఇవన్నీ చేశాడు. ఉపవాస సమయంలో తన శరీరంలో యేసు ఎట్లు భావించాడో మనకు తెలియదు. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఆయన బలహీనుగా లేక ఆకలి కొనిన వానిగా కనిపించలేదు. దేవుని సన్నిధి నుండి బయటకు వచ్చినప్పుడు ఆయన ఆకలి కొన్నాడు. అప్పుడు సాతాను ఆయన శోధించుటకు దాడి చేశాడు. అయితే ఆయన సాతాను జయించాడు. తరువాత ఆయన నజరేతునకు తిరిగి వచ్చాడు. ఎప్పట్లాగానే ఆయన సమాజ మందిరంలోనికి వెళ్ళాడు. వారు ఆయనకు యెషయా గ్రంథాన్ని ఇచ్చి చదవమన్నారు. ఆయన దాన్ని తెరిచి తనను సూచించు భాగాన్ని చదివాడు. నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినది అని ఆయన వారితో చెప్పాడు. అక్కడ ఉన్నవారిలో ఎవరూ ఆయన ఎరిగిన వారు కారు. అయితే ఆయన నోటి నుండి వచ్చిన కృపగల మాటలకు అందరూ సాక్ష్యమిచ్చారు. ఆయన అధికారంతో మాట్లాడుచున్నాడు. ఒక వడ్రంగి వాని కుమారుడు ఎట్లు మాట్లాడుచున్నాడు అని వారు ఆశ్చర్యపడ్డారు. అదే సమయమున వారు ఒక విశిష్టమైన అవకాశం కలిగి ఉన్నారని యేసు వారితో చెప్పాడు. ఏలియా కాలంలో ఇశ్రాయేల్లో అనేక విధవరాండ్రు ఉన్నారు గాని ఇశ్రాయేలునకు ఆవలనున్న సారెపతులోని విధవరాలి యొద్దకు మాత్రమే ఏలియా ప్రవక్త పంపబడ్డాడు. ఇశ్రాయేల్లో అనేక మంది కుష్ఠరోగులు ఉన్నారు గాని వారందరూ ఎలీషా కాలంలో స్వస్థపరచబడలేదు. సిరియావాడైన నయమాను మాత్రమే స్వస్థపరచబడ్డాడు. యేసు చదివిన లేఖనముల్లోని గొప్ప వచనములు వారి కన్నుల ఎదుట నెరవేర్చబడుచున్నాయి. అదే సమయంలో నెరవేర్చబడుచున్న ప్రవచనముల యొక్క ప్రయోజనమును వారు పొందవలసి ఉన్నారు. ఆయన ఆ వాక్యమును ఆ దినమునకు అన్వయించి అది వారి కళ్ళ ఎదుట నెరవేర్చబడినదని చెప్పినప్పుడు వారు దాన్ని విశ్వసించి అంగీకరించలేక ఆయనపై ఉగ్రులయ్యారు. వారి దృష్టిలో ఆయన ఒక సామాన్యుడైన మనిషి, ఒక వడ్రంగి కుమారుడు. అయితే యేసు తనను తాను దేవుని స్థితికి హెచ్చించుకొనుచున్నాడని భావించి ఆయన దేవదూషణ చేయుచున్నాడని వారు తలంచారు. వారు లేచి ఆయన్ను బయటకు నెట్టివేశారు.
వారు ఆయన్ని గుర్తించలేకపోయారు. అయితే యేసు వారిని వ్యతిరేకించలేదు. వైద్యుడా, నిన్ను నీవు స్వస్థపరచుకో అని ఒక దినాన వారు ఆయనకు చెప్పుదురని ఆయన ప్రవచించాడు. యేసు ప్రవచనాత్మ ద్వారా బోధించాడు. నీవు ఎవరితోనైనా వారి ఆత్మీయ స్థితి ప్రకారం మాట్లాడినట్లయితే వారు దానికి ఇష్టపడతారు. అయితే నీవు ప్రవచనాత్మక స్థాయిలో, దేవుని వాక్యము పైనుండి నీ యొద్దకు వచ్చు స్థాయిలో వారితో మాట్లాడినట్లయితే వారు కోప్పడతారు. ఆ విధమైన మాటలను అంగీకరించువారు జీవంలోనికి వస్తారు. చనిపోయిన ఎముకలు జీవంలోనికి వచ్చును. ఆత్మీయంగా ఎక్కువ మెట్లోనున్న మాటలు మాట్లాడినప్పుడు తరచుగా తల్లిదండ్రులు మొదట అభ్యంతరపడతారు. నీ స్వంత బంధువులే నిన్ను ద్వేషిస్తారు. నీవు వారితో సత్యం మాట్లాడకపోయినట్లయితే నీవు ప్రేమలో మరియు వారి పట్ల నీ విధిలో నీవు తప్పిపోతావు మరియు నీకు నీవు ఆత్మీయంగా దిగజారిపోతావు. అయితే నీవు సత్యము మాట్లాడి దాని పక్షమున నిలబడినట్లయితే నీ బంధువులు మార్పు చెందుతారు.